కలిపి ప్లేట్ ఏ మొన్న ఈ మొన్న ఈ సంక్రాంతి పండగకి రెండు వందల యాభై ఆరు రకాలు పెట్టేశాడు ఎవడో అల్లుని పిలిచి. ఆడికి ఏడనిపిస్తుంది, ఇంకా అన్ని తినేసి ఇంకే స్పెషల్ ఉంటుంది. ఒకసారి ఓ రకం పెట్టామనుకో మళ్ళీ అత్తారింటికి వెళ్ళాలనిపిస్తుంది. రెండు వందల యాభై రకాలు ఒకసారి పెట్టిస్తే మళ్ళీ ఇంకేటి పెడుతుంది అత్త. ఆ పరిస్థితి మొన్న వచ్చింది మనకి. అన్ని జగన్మోహన్ రెడ్డి పెట్టాడు, ఇంకేటుంది పని, పక్కింట్లో నేను చూద్దామని చెప్పి చంద్రబాబు నాయుడు చెప్పారు. ఆడు ఆగిచ్చాడు, ఆగబట్టుకుని తోసుకోమని పొమ్మన్నాడు. ఈ పరిస్థితులు రాష్ట్రంలో ఉన్నాయి. సో తప్పకుండా అంటే కొంత కంపారిజన్ కూడా, ఎందుకంటే పదిహేను సంవత్సరాలు మీరు సో వాళ్ళని కూడా అంటే మనం నాణ్యమైన విద్య, నాణ్యమైన వైద్యం చరిత్రలో ఎప్పుడు ఇవ్వనటువంటి పరిస్థితుల్లో మనం జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తే చంద్రబాబు నాయుడు వచ్చి నేను నాణ్యమైన మద్యం ఇస్తాను అన్నాడు. విద్యా వైద్యం పక్కన పెట్టి మద్యానికి ఓటేస్తే మరి ఏం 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 పరిస్థితుల్లో ఈరోజు రాష్ట్రం ఉంది? చివరికి వెళ్ళి నిన్న సమావేశాల్లో మనం చేసినటువంటి విద్య గురించి, మనం చేసినటువంటి వైద్యం చేసినటువంటి ఆ బాగోగుల గురించి, మనం కట్టినటువంటి కోర్టుల గురించి చెప్పుకోవాల్సినటువంటి పరిస్థితి చంద్రబాబు నాయుడు. కానీ ఏది కూడా మంచి చేసి
కష్టాన్ని చూశాడు, ఇష్టాన్ని చూశాడు. ఇతర మండలాల నుంచి వచ్చినటువంటి వాళ్ళు కాదు, కానీ మన చోడవరం నియోజకవర్గం వ్యక్తుల గురించి చెప్పాలనే ఉద్దేశంతో నేను ఈ మాట మాట్లాడుతున్నా. ఎంత కష్టం నుంచి వచ్చాడంటే చాలామంది అనుకుంటారు అమరావతి హైటెక్ చాలా ఇది, ఆయన ఏమో క్లాస్ అని. ఆయన క్లాస్ కాదు, పక్కా మాస్ ఆయన. నిజం. ఆ నానమ్మ గారు అంటే పేదరిక పరిస్థితులు ఎలా ఉంటాయో ఆ నాన్నమ్మ గారు ఆయనకి తెలియదు. మా నాన్నగారు.
సమన్వయకర్తగా నియమించాలని చెప్పి చెప్పారు కాబట్టి అందరూ కూడా ఆ విషయాన్ని గ్రహించి ధర్మసింగ్ గారు మాకు చెప్పినట్టుగా ఈ నియోజకవర్గంలో గెలిపించేదానికి పూర్తిస్థాయి బాధ్యతలు మీరందరూ కూడా తీసుకోవాలని, దానికి మేము ఏం చేయాలన్న మా సహకారం కూడా ఎప్పుడు కూడా ఉంటుందని, రాష్ట్ర నాయకుడిగా జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు ఏది ఆదేశిస్తే ఏ నియోజకవర్గంలో ఎవరిని పోటీ చేయమని చెప్పి బాధ్యతలు అప్పగిస్తారో అదే అంగ అందరం కూడా అంగీకరించి ఈరోజు మాడుగులకు నేనైనా, పెందుర్తికి అదీపైనా, చోడవరానికి అమరైనా, భవిష్యత్తులో అనకాపల్లి పార్లమెంటుకి ధర్మశ్రీ గారైనా ఎవరినైనా అభ్యర్థులుగా నిర్ణయించేది జగన్మోహన్ రెడ్డి గారు.
అనేటువంటి కొన్ని అపోహలు ఇక్కడే కాదు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉన్నాయి. దానికి నిజం కాదు అది చెప్తున్నా, అందుకనే మీకు ఉన్నది మార్చాలని చెప్తున్నా.
మీకున్న అభిప్రాయం పోవాలి అంటే అవతల పార్టీ కార్యకర్తకు ఉండడం తప్పులేదు, కానీ మన పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తలకి ఆ రకమైనటువంటి అపోహ ఉండడం అనేటువంటి సమంజసం కాదు. అటువంటిది లేదు, అందరితో మాట్లాడి నిర్ణయాలు తీసుకుంటాడు అనేటువంటి దానికి ఉదాహరణ నిన్నటి మా అందరి తాలూకా నిర్ణయాలు. నిన్న ధర్మశ్రీ గారు ఈ సమావేశం గురించి ఒక పత్రికా